ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఈ రోజు జనవరి 3వ తారీఖున వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి ఎవరైతే గనక ఎటువంటి టోకెన్ లేకుండా వస్తున్నారో దయచేసి తెలుసుకోండి, మీకు 15 నుంచి 20 గంటలు దర్శనానికి పట్టే అవకాశం ఉన్నది. ఈ రోజు శనివారం, రేపు ఆదివారం భక్తుల రద్దీ అనేది ఒక్కసారిగా పెరుగుతుంది. దీని కారణంగా ఈ 2 రోజులు కూడా దాదాపు 15 నుంచి 24 గంటలు పట్టే అవకాశం ఉన్నది. నిన్న మన ఛానల్ ఫాలో అవుతున్న ఒక సబ్స్క్రైబర్ గారు ఆయన ఒపీనియన్ మనతో షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే దర్శనం టోకెన్లు డైరెక్ట్గా తిరుమల ఫ్రీ లైన్లోకి వెళ్ళినప్పుడు మనకు ఇస్తారు కదండి, అనగా సర్వదర్శనం టోకెన్లు అనే పేరుతో మనకు ఒక టోకెన్ ఇస్తారు. దానిని మీరు తిరుపతిలో ఇచ్చే సర్వదర్శనం టోకెన్తో చూడకూడదండి. ఎవరైనా తిరుమల కొండపైకి వెళ్తే నేరుగా ఫ్రీ లైన్లోకి వెళ్ళాక ఫేస్ స్కాన్ చేసి ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇవన్నీ మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఒక్కొక్కరికి దర్శనానికి ఎంత సమయం పట్టిందో మీ అందరికీ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సర్వదర్శనం టోకెన్ అనేది తిరుపతిలో ఇచ్చేది కాదండి. నేరుగా తిరుమల కొండపైన ఫ్రీ లైన్లోకి వెళితే భక్తులు ఎవరికైనా ఇస్తారండి. సాధారణంగా సామాన్య రోజుల్లో కూడా, అంటే ఈ వైకుంఠ ఏకాదశి కాని రోజుల్లో కూడా మనం ఫ్రీ లైన్లోకి వెళ్ళిపోతాం కదండి. అప్పుడు భక్తులకు ఫేస్ స్కాన్ చేస్తారనమాట నేరుగా క్యూ లైన్లో. అప్పుడు ఈ టోకెన్ అనేది మీకు ఇస్తారు. ఇప్పుడు చూడండి, సుబ్రహ్మణ్యం అన్న ఈ పేరుతో ఉన్నటువంటి ఈ టోకెను ఈరోజు జనవరి 3వ తారీఖున సాయంత్రం 5 గంటల దర్శనానికి సంబంధించి ఆయన నిన్న జనవరి 2వ తారీఖున రాత్రి 10 గంటలకు ఈ టోకెన్ అయితే వేయించుకున్నారండి. ఈ టోకెన్ అనేది నిన్న ఆయన వేయించుకున్నారు ఈ రోజుకి సంబంధించి. అర్థమైంది కదండి. దీన్ని మీరు ఉచిత సర్వదర్శన టోకెన్లని అనుకోవద్దు. నేను మరలా చెప్తున్నా, చాలామంది తెలియక అనుకుంటున్నారు. దీన్ని ఎవరికైనా వేస్తారండి నేరుగా ఫ్రీ లైన్లోకి వెళ్ళిపోతే. అర్థమవుతుంది కదండి. దీన్ని దాంతో మీరు దయచేసి కంపేర్ చేసుకోవద్దు. ఎవరికైనా ఫ్రీ లైన్లో ఇప్పుడు జనవరి 8వ తారీఖు వరకు మీరు వెళితే ఫేస్ స్కాన్ చేసి మీకు ఈ టోకెన్ ఇస్తారు. మీరు కంపార్ట్మెంట్లో కావాలంటే కూర్చోండి, లేదా ఆ టోకెన్ వేసిన దర్శనం టైంకి మరుసటి రోజు వచ్చి లైన్లో జాయిన్ అవ్వచ్చు. ఇక ఇప్పుడు మరొక ఇన్ఫర్మేషన్ అండి. నక్షత్ర గారని వారు చెప్పడం జరిగింది. మేము 2వ తారీఖు మార్నింగ్ 10 గంటల లైన్లోకి వెళ్ళాము. నైట్ 11 గంటల 30 నిమిషాలకి దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి రావటం జరిగింది అని మనతో ఆయన షేర్ చేసుకోవడం జరిగింది. అంటే దాదాపు 11-12 గంటలు దర్శనం అయితే సమయం పట్టింది.
ఇది మరొక ఇన్ఫర్మేషన్ అండి, గంగాధర్ రెడ్డి గారు ఇచ్చారు. వైకుంఠ ద్వారా ఫ్రీ దర్శనం కోసం నిన్న మధ్యాహ్నం 1:30 నుంచి క్యూ లైన్లో ఉన్నాము. ఈ రోజు ఉదయం 5:20 దర్శనం కంప్లీట్ అయినది. దర్శనానికి 16 గంటలు పట్టింది. దర్శనం చాలా బాగా జరిగింది. నాకు నిన్న ఉదయం 6:12 సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ కన్ఫర్మేషన్ స్లిప్ ఇచ్చారు. ఓం నమో వెంకటేశాయ. క్యూ లైన్లో చాలా పెద్దగా ఉంటుంది. నిన్న మధ్యాహ్నము 1:30 క్యూ లైన్లో ఉంటే కంపార్ట్మెంట్లోకి రాత్రి 12:30 అనగా అర్ధరాత్రి వదిలారనమాట. ఆ తర్వాత కంపార్ట్మెంట్ నుంచి దర్శనానికి ఉదయం 3:30 వదిలారు. 5:20 అంతా దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చాము. ఈరోజు రేపు వీకెండ్ కాబట్టి చాలామంది దర్శనానికి భక్తులు ఎక్కువగా వస్తారు, దర్శనానికి ఎక్కువ టైం పడుతుంది అని గంగాధర్ రెడ్డి గారు మనతో షేర్ చేసుకోవడం జరిగింది. చూశారు కదండి, ఇవన్నీ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరిగింది. ఇక అలాగేనండి, నిన్న జనవరి 2వ తారీఖున భక్తుల సంఖ్య ఎంతుందో చెప్తాను చూడండి. 83,032 మంది స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 27,372 మంది తలనీలాలు ఇచ్చారు. 4.10 స్వామివారి హుండీ కానుకలు. ఇవాళ ప్రస్తుతం క్యూ లైన్ అనేది అవుట్ సైడ్ శిలాతోరణం లైన్ నుంచి ఉంది. చూసారు కదండి ఇవన్నీ కూడా. ఇక నిన్న టీటీడీ వారు మరొక్కసారి మనందరికీ కూడా గుర్తు చేయడం జరిగిందండి. గైడెన్స్ ఫర్ వైకుంఠ ఏకాదశి అన్న పేరుతో ఒక పాంప్లెట్ కూడా వాడు విడుదల చేయడం జరిగింది. దీనిలో వారు క్లియర్గా మనందరికీ మరొక్కసారి అన్ని విషయాలు గుర్తు చేశారు. జనవరి 2 నుంచి 8వ తారీఖు వరకు కూడా all the devotees without Vaikuntha Dwara darshan tokens will be allowed through Sarvadarshanam queue line. Devotees are requested to plan their visit to Tirumala based on the information updates provided by TTD from time to time through SVBC, social media and other publicity channels. During these 10 days, except for protocol dignitaries, VIP break darshan, special darshans including parents with infants, senior citizen, differently able persons, NRIs, defense persons and Arjita Sevas are cancelled. No recommendation letters will be accepted. Devotees are requested to follow the guidelines maintained and have a hassle-free Vaikuntha Dwara Darshan and cooperate with the TTD. చూసారు కదండి, ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రస్తుతము ఈ రోజు నిన్న జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులన్నీ కూడా మీ ముందుకు నేను తీసుకురావటం జరిగింది. టీటీడీ వారు కూడా క్లియర్ కట్గా అన్ని రకాల స్పెషల్ దర్శనాలు క్యాన్సిల్ చేశాము, జాగ్రత్తగా రండి, ఫ్రీ లైన్లోకి జాయిన్ అవ్వండి, టోకెన్ లేని వాళ్ళు డైరెక్ట్గా టోకెన్ లేని వాళ్ళు ఫ్రీ లైన్లోకి జాయిన్ అవ్వండి, సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తున్నాము, దయచేసి ఇవన్నీ తెలుసుకొని నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. రానున్న రోజుల్లో మార్చ్ వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు ఆన్లైన్లో పూర్తి స్థాయిలో మీకు అయిపోయాయి. దర్శన టికెట్ ఉండి లేకుండా ఈ జనవరి నెలాఖరి వరకు కూడా ఎవరికైనా డౌట్లు ఉంటే comment సెక్షన్లో అడగండి, మీ అందరికీ నేను సమాధానం చెప్తాను. మరి ఈ వీడియో నేను సెలవు తీసుకోనా. Thank you so much for watching this video. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.